పర్వతగిరి ప్రభుత్వ హాస్టల్లో ఆకస్మిక తనిఖీలు చేసిన కలెక్టర్ సత్య శారదాదేవి. పర్వతగిరి మండలంలో ఆదివారం కలెక్టర్ సత్య శారదాదేవి రెసిడెన్షియల్ పాఠశాలలు, హాస్టళ్లలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. విద్యార్థుల మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. హాస్టల్లో ఉన్న ఫిర్యాదు పెట్టెను స్వయంగా పరిశీలించారు. విద్యార్థుల ఫిర్యాదు బాక్స్ను ఉపయోగించాలని, ఏదైనా సమస్యలు ఉంటే పేపర్ మీద రాసి ఫిర్యాదు పెట్టెలో వేయాలన్నారు. బీసీ హాస్టల్లో వార్డెన్ అందుబాటులో లేకపోవడంతో చరవాణిలో సంప్రదించినట్టు తెలిపారు. విద్యార్థుల కోరిక మేరకు గణేష్ విగ్రహాలను SC hostel, social welfare, tribal welfare హాస్టల్లో ఏర్పాటు చేయాలని ఎంఆర్ఓ వెంకటస్వామి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ జి వెంకటస్వామి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రిక్ షాక్ వస్తున్నట్టున్నారు. అదే అతను చెప్తా, మన రిపోర్టర్ చెప్తా. ఎక్కడ ఉన్నారు? క్లాస్ అవుతుందా?
స్టడీ
అలా చేయండి ఆ గ్రౌండ్. యాక్చువల్గా మెష్ వేయించాలి. ఇవి చిన్న చిన్న, మీకు ఏదైనా మీ దీంట్లో ఫండింగ్ ఉంటే మెష్ ఒకటి వేయించండి ఇమీడియట్గా. Because ఇంత పెయింటింగ్ అవుతున్నప్పుడు ఈవెన్ మస్కిటో మెష్ వేసేస్తే సగం దోమలు రావు. అండ్ బ్యాట్, మస్కిటో బ్యాట్ రూమ్కి రెండు ఇచ్చారనుకో, ఈ పిల్లలే వాటి ఓడిపోయి ఏదైనా ఎగిరితే చంపేస్తారు, డిసీజెస్ రావు. ఈ రెండు ఇష్యూస్ వాళ్ళు రాశారు. సో బెటర్ ఏంటంటే వాళ్ళు న్యాచురల్గా చేయొచ్చు కదా, అల్లం వెల్లుల్లి తెచ్చుకొని చేయొచ్చు. అవసరం లేదు.
Cakes, cream biscuits, chocolates not allowed.
You can allow
No.
అంతే అమ్మా. ఇప్పుడు చేసుకుంటారో అది ఇవ్వండి. నేనేం రాదు అవుతుంటారు, అది చూసినప్పుడు వాళ్ళకి వాళ్ళు గుర్తొస్తారు, ఇంకా అలా పెట్టుకొని తింటారు. సో పేరెంట్స్ ఇచ్చింది 3 డేస్ కంటే ఎక్కువ వద్దు. పాపం వాళ్ళు ఇక్కడ పెట్టారు కాబట్టి ఇది డార్మెటరీలోకి పెట్టారు కదా, ఇక్కడ ఎందుకు పెట్టారు? మరి ఇది ఈ బాక్స్.